సరే ఈ గ్రహస్థితులంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా కొన్ని కొన్ని ఆశలు నాకు ఉద్యోగం వస్తుందా నాకు వ్యాపారం బాగుంటుందా నాకు పెళ్లి జరుగుతుందా ఇవన్నీ కూడా ఉన్నాయి కదా చాలా క్వశ్చన్స్ అన్ని ఉంటాయి వాటన్నిటికీ కూడా ఇదొక రిలీఫ్ గా ఉంటుంది అని చెప్పి చెప్పగలుగుతున్నాను తర్వాత మీ యొక్క జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వాళ్ళు చాలా మంది మమ్మల్ని సంప్రదిస్తున్నారు చూస్తారా ఓన్లీ వాట్సప్ చేయకండి కాల్ చేయకండి దయచేసి వాట్సాప్ చూసిన తర్వాత మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తారు అదొకటి తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు దయచేసి జాతకం గురించి తెలుసుకోకండి మీరు చదవండి చదివి అభివృద్ధిలో రండి అరవై ఒక్క సంవత్సరాలు షష్టి పూర్తి అయిన తర్వాత ఉన్నవాళ్ళు మీరు అన్నిటినీ జీవితంలో చూసారు కాబట్టి మీకు జాతకం అక్కర్లేదండి మీరు భగవంతుని ఆశీర్వాదం పొందిన వాళ్ళు అండ్ అడిగేవాళ్ళు ఇల్లీగల్ క్వశ్చన్స్ ఏది అడగకూడదు మీ ఫినాన్షియల్ అప్పులు బాగైపోయిందని అని అంతా కూడా అలాంటివి అడగకండి మీ జీవితంలో ఎదగడానికి వృత్తి వ్యాపారం గురించి అడగండి అదొకటి తర్వాత జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవం కులదైవాన్ని నమ్మండి జాతకం కూడా సహకరిస్తుంది జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా మీరు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు సతమిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వభద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారుగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఏడున్నర శని ఎలాగూ నడుస్తుంది శని సంచారం బాగా కొంచెం గట్టిగా ఉంది మిశ్రమ ఫలితాలు కూడా ఉంటుందని కూడా చెప్తున్నారు శని సంచారం మిశ్రమ ఫలితాలను కూడా మీకు ఇస్తుందని కూడా చెప్పొచ్చు బృహస్పతి అనుకూలంగా నాలుగవ ఇంట్లో ఉన్నాడు శుక్రుడు సంచారం మెరుగ్గా ఉంటుంది ఐదవ ఇంట్లో కుజుడు నెల మొదటి భాగంలో సూర్యుడు అనుకూలంగా కాస్త లేకపోయినా ద్వితీయంలో బాగున్నాడు ఉద్యోగుల అన్ని విషయాల్లో అధికారుల అండదండలు ఉంటాయి పదోన్నతి జీతాల పెంపు లాభిస్తాయి పని భారం పెరుగుతుంది సహోద్యోగులు సహకరిస్తారు ఉద్యోగ బదిలీ స్థాన చలనం చెందే అవకాశాలు కూడా ఉన్నాయి వృత్తి వ్యాపారంలో లాభసాటిగా సాగుతాయి నెల ప్రారంభంలో క్రయ విక్రయాలు పెరుగుతాయి అపరిచితులకు ఒప్పందాలు చేసుకోకండి వాటా ద్వారా లాభిస్తుంది ఆర్థికంగా ఎవరికి వాగ్దానాలు చేయవద్దు నేను ఇది చేస్తానని వాగ్దానం చేయకండి తర్వాత మీరేమైనా బ్యాంక్ లోన్స్ లేదా చిట్ ఫండ్స్ ఏమైనా చేస్తుంటే వాళ్ళకి సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి అవ్వడానికి కాస్త జాప్యం అవుతుంది ప్ర ప్రయత్నం చేయండి నిరుద్యోగులకు దూర ప్రాంతాల్లో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్రయాణాల వల్ల ఆర్థిక లాభం ఉంటుంది ప్రయాణాల్లో మీ యొక్క విలువైన వస్తువులు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి సమాజంలో వారి యొక్క పరిచయాలు పెరుగుతాయి రావాల్సిన డబ్బులు చేతికి అందుతుంది మొండి బాకీలు కూడా వసూలు అవుతాయి మొత్తం మీద ఆర్థిక పరిస్థితి నిండుగా ఉంటుంది ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటుంది పెళ్లి కోసం ప్రయత్నం చేసిన వాళ్ళకి మంచి సమయం చెప్పచ్చు వ్యక్తిగత సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి బంధుమిత్రుల నుండి సమస్యలు రావచ్చు కాబట్టి వీలైనంత వరకు తక్కువ మాట్లాడండి భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉండొచ్చు అవకాశం ఉంది కాబట్టి ఒకరికొకరు సర్దుకోవడం మంచిది కుటుంబంలో సభ్యులతో అన్నదమ్ములతో అక్కచెల్లెలతో బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు తరచూ చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి ఆరోగ్యం నిలకడగా సాగుతుంది అప్పుడప్పుడు తలనొప్పి కంటిచ్చిగాకు లేదా కొన్నిసార్లు జ్వరం వంటివి ఉంటాయి జాగ్రత్త పడండి విద్యార్థులకు విజయం సాధిస్తారు రాజకీయ నాయకులకి మిశ్రమంగా ఉంటుంది అని కూడా చెప్పచ్చు షేర్ మార్కెట్ మిశ్రమం మీడియా రంగం వారికి మిశ్రమం ఐటీ రంగం వారికి కూడా మిశ్రమం చెప్పచ్చు సరే పాజిటివ్ డేస్ ఏదైనా ఉందనుకుంటే రెండు ఐదు ఏడు పది పన్నెండు మీకు పాజిటివ్ డేస్ గా ఉండొచ్చు చంద్రాశ్రమం ఈ నెల పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల మధ్యాహ్నం నుండి పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు చంద్రాష్ట్రమం ఉంటుంది ఈ రెండున్నర రోజులు జాగ్రత్తగా ఉండండి అన్ని రకాలుగా సంతకం పెట్టేటప్పుడు ప్రయాణం చేసేటప్పుడు ఇతరులతో మాట్లాడటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి లక్కీ నంబర్ ఒకటి మరియు తొమ్మిది పరిహారం అయ్యప్ప స్వామి ధర్మశాస్త్ర ఆరాధన చేయండి ఆదివారం ఉదయం సూర్య నమస్కారం చేయండి మంగళవారం దుర్గా అమ్మవారికి నిమ్మకాయతో దీపం వెలిగించండి ఆదిత్య హృదయం ఆదివారం ప్రయత్నించండి శనివారం మీ ఇంటి ఇలవే పోయినటువంటి దేవుడిని ప్రార్థన చేసి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి ఇంకను అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఆనందంగా సంతోషంగా ఉంటారు విజయవస్తు ఇది సమయం కాదు కాస్త వెయిట్ చేయండి ఎందుకంటే స్థాన అయ్యారంటే ఉన్న ఉద్యోగం కాస్త ఊడుతుంది వ్యాపారాలు కాస్త ముందు వెనకగా ఆశాజనకంగా జరిగిపోతూ ఉంటుంది అని చెప్పొచ్చు ఆర్థిక వ్యవహారాలు సజావుగా సాగుతాయి కానీ మనం ఇవ్వవలసిన డెట్స్ ఉంటాయి చూసారా అవి కాస్త ప్రెషర్స్ ఉంటాయి కాస్త ఆలోచించరు వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో ఆదాయానికి లోటు ఉండదు కానీ ఖర్చు కూడా అంతే పెరుగుతుంది అది కూడా సుఖమైనటువంటి ఖర్చులు అని చెప్పచ్చు ఇల్లు కట్టుకోవడం భూమి కొనడం లేకపోతే ఇంకోటి ఏదైనా అప్పులు ఇలాంటివి జరుగుతుంది పెండింగ్ పనులు కాస్త పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి మంచి పరిచయాలు ఏర్పడతాయి కుటుంబం మీద బాగా ఖర్చు పెడతారు ఇంటి వాళ్ళ కోసం ఎక్కువ ఖర్చు ఉంటుంది ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి పెళ్లి కోసం ప్రయత్నం చేసిన వాళ్ళకి ఉగాది వరకు వెయిట్ చేయని ఉగాది తర్వాత మంచి సానుకూల స్పందన వచ్చేస్తుంది విద్యార్థులు ఘన విజయం సాధించడానికి చాలా శ్రమ పడాలి శ్రమ పడితే ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవాల్సిందే మీరు గట్టిగా చూసుకోబోతే శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి రాజకీయ నాయకులకి కాస్త మిశ్రమమైనటువంటి కాలం ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త ఎందుకంటే ఏడున్నర శని శని నడిక మీద కూర్చున్నాడు ప్రతి ఒక్కరితో మాట్లాడేటప్పుడు గౌరవ మర్యాదలతో మాట్లాడండి తస్మాత్ జాగ్రత్త దస్తావేజులు మీ యొక్క డాక్యుమెంట్స్ ఏమైనా మిస్ప్లేస్ అవ్వకుండా చాలా జాగ్రత్త పడండి షేర్ మార్కెట్లో ఈ నెల ఇన్వెస్ట్ చేయకుండా ఉండడం మంచిది వ్యవసాయదారులకి బాగుందని కూడా చెప్పొచ్చు సాఫ్ట్వేర్ వాళ్ళకి బాగా స్ట్రెస్ అండి ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండాలి మీడియా ఐటీఆర్ వారికి సర్వీస్ సెక్టార్ లో డాక్టర్స్ అడ్వకేట్స్ పోలీస్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా వాటికి అందరికీ కూడా మంచి ఫలితాలు ఉన్నాయని కూడా చెప్పచ్చు ఆహారం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త ఈ రోడ్ సైడ్ ఆహారాన్ని ఎంత అవకాశం ఉంటే అంత అవాయిడ్ చేయండి పాజిటివ్ డేస్ ఈ నెల ఎలా ఉంటుందంటే మార్చి రెండు ఐదు ఎనిమిది పదకొండు అని చెప్పొచ్చు చంద్రాష్టమం మార్చ్ పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట పదిహేను నిమిషాల ఉదయం నుండి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు రెండు గంటల ఆరు నిమిషాల వరకు చంద్రాస్తం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మరి అదృష్ట సంఖ్య నెల రెండు మరియు ఏడు పరిహారం మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం చేయండి ఆదివారం రాహుకాల సమయంలో భైరవ స్వామి వారికి ఒక దీపం వెలిగించండి కాలంలో శివుడికి అభిషేకం చేయండి అన్ని రకాలుగా మీకు అనుకూలం జరుగుతుంది శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి ఆ శక్తివంతమైనటువంటి కరుంగాలి కరుంగాలిమాలను ధరించండి ఆరోగ్యంగా ఐశ్వర్యంగా సంతోషంగా ఆనందంగానూ ఉంటారు ఇంకనూ మీ యొక్క కోరికలన్నీ తెరవడానికి మీ యొక్క ఇంటి ఇలవేల్పు దగ్గరికి వెళ్ళి మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి విజయోస్తు ఈ పన్నెండు ద్వాదశ రాశి ఫలితాలన్నీ పొందిన ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం తిరుపతిలో మీకోసం ప్రార్థన చేస్తున్నాం ఈ దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు జీవకోణ అనే ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో నిర్వర్తించారు ఇది రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ తిరుపతి నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది మీరు తిరుపతికి వచ్చినప్పుడు తప్పకుండా స్వామివారి దర్శనం చేసుకోండి ఆ భగవంతుని అనుగ్రహం పొందండి ఆయురంగా ఉండండి సంతోషంగా ఉండండి వందే మాతరం వందే మాత్రం వందే మాత్రం చంద్రమౌళి వెంకటేశ్వర్మ శరణమయ్యప్ప